మన పూజారి గారు ఉన్నారు కదా, పూజారి గారు అయితే మన దశరథ గారికి కనపడి, దశరథ నీ భార్య క్షేమంగా నీ కూతురు దగ్గరే ఉంది అనేసి చెప్పారంట. అసలు ఏం జరిగింది ఎక్కడ అనేసి ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకే ఒక అండర్స్టాండింగ్ అయితే వస్తుంది. వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అసలు నాకు కమాలు కమాలు పులి స్టాప్లు అనేసి నేను శనివారం ఒక వీడియో చేశాను కదా. శనివారం వీడియోలో మీకు కమాలు పులి స్టాప్లు మనకు కొన్ని మాత్రమే మాట్లాడాను. ఈ వీడియోలో అయితే ఆ కమాలు పులి స్టాపులుగా ఎప్పుడు అయ్యే ఛాన్స్ ఉంది అనే దాని గురించి ఈ వీడియో అయితే డిస్కషన్ చేద్దాం. అలాగే మన గురువు గారు అంటే పూజారి గారు మన దశరథ్ గారికి మీ భార్య సుమిత్ర మీ కూతురు దగ్గర క్షేమంగా ఉంది, నువ్వు ఎలాంటి బాధ పెట్టుకోవద్దు, సంతోషంగా ఉండు అనేసి పూజారి గారు అయితే చెప్పారు అనేసి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అది ఏమి ఎక్కడ అనేసి క్లియర్ కట్గా మాట్లాడదాం. దానికన్నా ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి, ఎందుకంటే చాలా చాలా మంది వస్తుంటారు, లైక్ మాత్రం చేయట్లేదు. దయచేసి అలా లైక్ నొక్కండి. సరే అనేసి ఇప్పుడు మనము మెయిన్గా 20 పాయింట్లు టాప్ 20 అనుకుంటున్నాను. ఒకవేళ 30 వచ్చినా కానీ మీరేం ఆశ్చర్యపోవద్దండి. ఫస్ట్ నాకు టాప్ 20 నుంచే వద్దాం అనుకున్నాం. టాప్ 20లో ఫస్ట్ వచ్చి శ్రీధర్ గారు ఒక ఛాలెంజ్ అయితే చేశారు. అంటే నా అల్లుడి పరిస్థితి అయితే సమాప్తమైపోయింది, కానీ నా కొడుకు ఎందుకు ఆ ఇంట్లో ఊడిగం చేస్తా ఉంటాడు? ఊడిగం అంటే తెలుసు కదా, అంటే ఇంట్లో పోయి పని చేయడు, పని ఎందుకు చేస్తాడు నా కొడుకు? అసలు నా కొడుకు ఇంత బలమైన కారణంతో ఎందుకు ఆ ఇంట్లో ఉన్నాడు అనేసి మన శ్రీధర్ గారు మాట్లాడుకొని దాదాపు 3 వారాలు అయితే అయిపోయింది. ఆ 3 వారాలు జరిగిపోయింది, కానీ ఇప్పటి వరకు అయితే దాని గురించి శ్రీధర్ గారు ఒక మాట కూడా మాట్లాడలేదు. కానీ ఈరోజు స్టోరీ అయితే మళ్ళీ యూటర్న్ తీసుకుంది. శనివారం ఎపిసోడ్ మళ్ళీ యూటర్న్ అయితే తీసుకొని కాశీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనుకుంది. కాశీ మళ్ళీ ఉద్యోగం లేనట్టయితే తయారయ్యాడు. దానివల్ల మళ్ళీ శ్రీధర్ గారు అయితే ఇంకా స్వప్న కాశీ పైన అయితే పడిపోయినారు. ఇంకా అక్కడ కమా అనే ఫుల్ స్టాప్ వస్తుందా రాదా అనేది ఇంకలే మనకి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అక్కడ శ్రీధర్ గారి వల్ల పని జరగదు, ఓకేనా? 20 పాయింట్ టాప్ 20 అయిపోయింది. టాప్ 19 వచ్చి అక్కడ దాస్ గారిని జ్యోత్స్న చంపాలని చేసింది. అంటే తలపైన కర్రతో కొట్టింది. ఆ దశరథ్ గారు చూశారు. దశరథ్ గారు చూస్తే అక్కడ దశరథ్ గారు దాస్ గతం గుర్తు ఎప్పుడు వస్తుందా, దాస్ గతం గుర్తు ఎప్పుడు వస్తుందా అనేసి ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తాడు. ఇప్పుడు దాస్ గారు గతం గుర్తొచ్చి ఇంట్లో వచ్చి భోజనం చేసి ఇంట్లో వచ్చి కార్యాలకు వస్తా ఉన్నాడు, ఇంట్లో తాతగారికి దగ్గరయ్యాడు. ఇన్ని పనులు జరిగినా కానీ దశరథ్ గారు ఆ రోజు కానీ అడగాలనుకోలేదు. అంటే దాసు నిన్నెందుకు జ్యోత్స్న కొట్టింది అనేసి ఒకసారి కూడా అడగాలనుకోలేదు. ఇది టాప్ 19 అనుకోండి. ఇది కూడా కమానే, ఫుల్ స్టాప్ దీనికి కూడా ఉండదు, లేదు కూడా దీనికి ఫుల్ స్టాప్. అలాగే నెక్స్ట్ గురువుగారు ఒక మాట అయితే చెప్పారు. గురువుగారు ఏం మాట చెప్పారంటే, ఈ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, సరే ఈ అమ్మాయి బతకాల్సిన ఇది కాదు, ఈ లైఫ్ కాదు, వేరే లైఫ్ బతకాలి అనేసి పూజారి గారు అయితే చెప్పారు. ఆ పూజారి గారు చెప్పినప్పుడు మన దీపాన్ని అయితే చూపించారు. అంటే ఇప్పుడు కాదు నేను చెప్పేది, ముందు కాదు నేను చెప్పేది. అక్కడైతే చూపించారు, దీపాన్ని అయితే చూపించారు. దీపాన్ని చూపించినప్పుడు ఆ దీపాకి ఎలాంటి రిచ్ లైఫ్ బతకాలనేసి ఇంట్లో వాళ్ళు అయితే ఒక పర్సన్ కూడా ఆలోచించలేదు. అది 18 పాయింట్. ఇంకా 17 పాయింట్ మనం మాట్లాడుకున్నట్టయితే 17 పాయింట్లో తాళిని తిమ్మని చెప్పింది జ్యోత్స్న అనేసి సుమిత్ర గారు ఎవరికైనా చెప్తేనే కదా తెలిసేది. అంటే మన కార్తిక్ బాబుకి అయితే డౌట్ వచ్చింది, అత్తయ్య ఆ పని చేసి ఉంటుంది, అత్తయ్య దగ్గర ఎవరో చేపించుంటారు పని అనేసి క్వశ్చన్ మార్క్కి కమా పెట్టుకున్నాడు. కానీ దానికి ఒక ఫుల్ స్టాప్ తెద్దామనేసి కార్తిక్ బాబు ఆ రోజు కానీ ప్రయత్నించలేదు. కాబట్టి అది జ్యోత్స్న తాళి దిమ్మనింది అనేది అది దానికి ఆన్సర్ లేని క్వశ్చన్గా మిగిలిపోతుంది. అది కూడా కమానే, ఫుల్ స్టాప్ అయితే లేదు. ఇప్పుడు 4 అయితే చెప్పేశాను. ఇంకా ఐదోది ఏముంది? ఐదోది దాస్ గారు ఎప్పటికైనా సరే నిజం చెప్తారా అనేసి మనం అయితే అనుకున్నాం. దాస్ గారు అయితే ఎప్పటికీ నిజం చెప్పేటట్టయితే కనపడలేదు. ఎందుకంటే నేను కార్తీక్ చెప్పేశాను, నేను దీపాకి చెప్పేశాను, వాళ్ళిద్దరికి చెప్పేశాను, నా బాధ్యత తీరిపోయింది అనేసి మన దాస్ గారు అయితే సైలెంట్ అయితే అయిపోయారు. అదే అయిపోయింది ఆ పాయింట్. 5 పాయింట్లు అయితే చెప్పేశాను. ఆరో పాయింట్, కాశీ ఎందుకు ఉద్యోగం వచ్చినా రానట్టు ఎందుకు నటిస్తూ ఉంటాడు అంటే, ఉద్యోగం వచ్చేసిందని లాస్ట్ వీక్ అయితే డైరెక్టర్ గారు చెప్పారు. కానీ ఈ వీక్ వచ్చినా రాలేదన్నట్టు ఎందుకు నటిస్తూ ఉంటాడు నాకైతే అర్థం కాలేదు. అంటే స్టోరీ వాళ్ళ దగ్గర లేదనేసి కాశీని ఏమైనా మ్యానిపులేట్ చేసి ఒకవేళ జ్యోత్స్నతో ఏమైనా చేతులు కలుపుతాడా? జ్యోత్స్నతో చేతులు కలిపిన తర్వాత, ఎందుకంటే సొంత అక్క కదా, సొంత అక్క బుద్ధులు ఆడిపోతాయి చెప్పండి. ఆ విధంగా ఏమన్నా కాశీ ఏమన్నా జ్యోత్స్నతో చేతులు కలిపే ఛాన్స్ ఉందే? ఇది కూడా కామానే, ఫుల్ స్టాప్ క్వశ్చన్ మార్క్ లేదు దీనికి, ఇది కూడా కామానే గుర్తుపెట్టుకోండి. మొత్తం 6 7 చెప్పాను ఇప్పటికి, మీరే లెక్క పెట్టుకో, మీరే లెక్క పెట్టుకోండి, మీరే ఏమైనా చెప్తాను అనేసి. సరే అనేసి మళ్ళీ పూజారి గారు లాస్ట్ వీక్ మనం చూసుకున్నట్టయితే సుమిత్ర గారు, నువ్వు ఏదైతే ఎతుకుతాడో అది దొరుకుతుందమ్మా, కానీ నువ్వు విధ్వంసం చూడబోతున్నావు, మామూలు రోజులు కాదు, మంచి రోజులు లేవు, నీకు చాలా చాలా చెడ్డ రోజులు ఉన్నాయి అనేసి అయితే మన పూజారి గారు చెప్పారు. అసలు పూజారి గారు చెప్పి 10 రోజులు అయిపోయింది, కానీ ఈ రోజు వరకు ఒక్క ఎపిసోడ్ కూడా అలాంటి బీభత్సమైన ఎపిసోడ్ అయితే రాలేదు. అది మాత్రం పక్కా, అది కూడా కామనే. అది అయిపోయిన తర్వాత మన కార్తీక్ బాబు సీట్ ఎడ్జుల్లో కూర్చొని చూస్తారు. ప్రతి ఒక్క సీను క్లైమాక్స్ లాగా ఉంటుంది, ప్రతి ఒక్క ఎపిసోడు ఒక బ్లాక్ బస్టర్ అవుతుంది అనేసి మన కార్తీక్ బాబు అయితే చెప్పాడు. యా రోజైతే చెప్పాడు ఆ రోజు తర్వాత ఈ రోజు వరకు ఒక ఎపిసోడ్ కూడా ఆ విధంగా అయితే లేదు. అది కూడా కమానే, గుర్తుపెట్టుకోండి. సరే అనేసి అది అయిపోయిన తర్వాత ఇవన్నీ క్వశ్చన్లు మీకు ఆన్సర్ తెలిస్తే మీరన్నా కామెంట్ చేయండి కనీసం. అను గారు ఉన్నారా? మీరు కామెంట్ చేయండి. నేను నిన్న చెప్పలేదు అన్నారు కదా శనివారం ఎపిసోడ్లో, మీ పేరు చెప్పలేదు, కామెంట్ చేయండి. చాందిని గారు మీరు కామెంట్ చేయండి, శ్రీదేవి గారు మీరు కామెంట్ చేయండి, అలాగే అనుష గారు మీరు కామెంట్ చేయండి, లక్ష్మి గారు మీరు కామెంట్ చేయండి, సాయి నువ్వు కామెంట్ చేయి, మీరంతా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే కదా ఆ క్వశ్చన్ మార్కులకి ఆన్సర్ మీ దగ్గర ఉందో లేదో నాకు తెలిసేది. కామెంట్లు ఖచ్చితంగా చేయండి, ఖచ్చితంగా చేయండి కామెంట్లు. సరే అనేసి అది అయిపోయిన తర్వాత ఆడికైతే విధ్వంసం చూస్తారు, మీరు ఈ సీట్ ఎడ్జ్లో కూర్చొని చూస్తారు అనేసి నేనైతే ప్రతిరోజు సీట్ ఎడ్జ్లోనే కూర్చొని చూస్తాను. కానీ నేను ఎప్పుడు సీట్ ఎడ్జ్లో కూర్చున్నంత ఫీల్ అయ్యి అంత ఎగ్జైట్మెంట్ అయితే చూడలేదు. కానీ ఫస్ట్ నేను చూసే సీరియలే కార్తీక దీపం. అలాంటి కార్తీక దీపం పైన విసుగొచ్చేలాగా చేస్తూ ఉంటారు మొత్తానికైతే. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ మార్కు ఏమైందబ్బా, జోష్నాకి ఎప్పటికీ పెళ్లి కాదు అనేసి మన పూజారి గారు అయితే చెప్పారు. ఇక్కడ విధ్వంసం చూస్తామనేసి ఆ పూజారి గారు అయితే చెప్పారు. అదే పూజారి గారు ఇక్కడ జోష్నాకి అయితే చెప్పారు. జోష్నాకి చెప్పిన తర్వాత అది పెళ్ళి అవదా క్వశ్చన్ మార్కా కమానా మీరే చెప్పండి. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ పాయింట్ మన కార్తీక్ బాబు అయితే ఛాలెంజ్ చేశాడు. అక్కడ ఏం ఛాలెంజ్ చేశాడు, మామయ్యని ఎవరు షూట్ చేశాడో నేను కనుక్కుంటాను, ఒక వారంలో కనుక్కుంటాను, 10 రోజుల్లో కనుక్కుంటాను, మీ ముందర మోకాళ్ళ పైన నిలబెడతా అన్నాడు. ఆ మోకాళ్ళ పైన నిలబెట్టే సీన్ కోసం నేను 1000 కళ్ళతో ఎదురు చూస్తాను, నాతో పాటు మీరు 1,00,000 మంది ఎదురు చూస్తా ఉంటారు నాకు తెలుసు. ఆ మోకాళ్ళ పైన నిలబెట్టే సీన్ ఎప్పుడు వస్తుందో ఏమో నాకైతే తెలియదు. అది మెయిన్ పాయింట్, 10వ పాయింట్ అనుకోండి. అది అయిపోయిన తర్వాత దీపాన్ని ఎవరు పొడిచారో తెలీదు. అలాగే అగ్రిమెంటు ఏమవుతుందో లాస్ట్కి అక్కడ జ్యోత్స్న పైన మీద అగ్రిమెంట్ రాశారు, అగ్రిమెంట్ ఏమవుతుందో తెలీదు. అది అయిపోయిన తర్వాత మన వైరా గారు అయితే వచ్చారు. పాపము ఒకరోజు ఓ అని రెచ్చగొట్టి అద్ది చేసి ఇది చేసి ఆఫీస్ని కొనేస్తా ఆఫీస్ని కొట్టేస్తా అనేసి మన వైరా గారు అయితే పెద్ద పెద్ద మాటలు అయితే మాట్లాడారు. కానీ ఇప్పుడు కనపడలే అసలు. వైరా గారు ఊరికే జస్ట్ మనల్ని సీరియల్ హైప్ చేసేకి ఆ విధంగా అయితే వైరా గారిని అయితే తీసుకొచ్చారు. వైరా గారిని తీసుకొచ్చిన తర్వాత ఇంకా నెక్స్ట్ పాయింట్, అసలు వారసురాలని ఎప్పుడు తెలుస్తుంది? ఎప్పుడు తెలుస్తుంది అంటే సీరియల్ ఇంకా అయిపోయేటప్పుడు ఒక 2 నిమిషాలు ఉన్నప్పుడు దీప అసలు వారసురాలు అత్తయ్య అనేసి మన కార్తీక్ బాబు అయితే చెప్తాడు. అక్కడ చెప్తాడు ఖచ్చితంగా ఆ మాట అయితే చెప్తాడు లేదు. సీరియల్ అయిపోయేటప్పుడు అంటే ఒక 1000 ఎపిసోడ్లు లేకపోతే 1200 ఎపిసోడ్లు 1300 ఎపిసోడ్లు దీనికైతే ఫుల్ స్టాప్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. నేనైతే క్వశ్చన్ మార్క్ పెట్టను, కమ్మా పెట్టను. ఒక 1200 ఎపిసోడ్లు వేసుకున్నాం, ఇప్పుడు 500 కదా అయింది, ఇంకా 700 ఎపిసోడ్లు మీకు దీప సుమిత్ర గారి కూతురు, సుమిత్ర దశరథ్ గారి కూతురు అనేసి అయితే తెలియదు. అప్పటికి వాళ్ళు కుంగిపోయి కుషించిపోయి నశించిపోయి ఉంటారు. అప్పుడు ఇంకా 2 నిమిషాలు సీరియల్ అయిపోతుంది అనగా, అయ్యో దీప నువ్వు నా కూతురా దీప అనేసి దీపాని ఇలాగ హత్తుకొని దీప అనేసి హత్తుకొని మన జ్యోత్స్నాని అయితే పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి పట్టుకొని వెళ్తారు. మన పారిజాతం గారు అయితే తప్పు జరిగిపోయింది, నేను మీకోసమే ఉన్నాను అనేసి మన ఏదో ఒకటి నేను మీ ఇంట్లో పని చేసుకుంటాను అనేసి మన పారిజాతం గారు అయితే చెప్పేస్తారు. అది ఎట్టా జరిగేదే లేండి అది. ఇంకా పాయింట్లు ఇంకా ఏమైనా ఉన్నాయా? ఉన్నాయి ఉన్నాయి, చాలా ఉన్నాయి. నేను తెల్లారి నుంచి ఆలోచిస్తానే ఉన్నాను, ఎందుకంటే 20 పాయింట్లు కాదు 30 పాయింట్లు కూడా తీసుకురావాలనేసి. అలాగే మన శ్రీధర్ గారు అయితే గాలి వదిలేసినారు మాటని, దాస్ గారు అయితే చెప్పరు. ఇంకెవరు సీరియల్లో మెయిన్ మైనస్ పాయింట్ ఏమంటే స్టోరీ ఎక్కడ ఎలా స్టార్ట్ చేయాలో తెలుస్తాను కానీ ఎలా ఎండ్ చేయాలో అయితే తెలియట్లేదని నేను అనుకుంటాను. ఎందుకంటే నేను చెప్పిన వాటిల్లో ఒక్కదానికన్నా సమాధానం మీకు తెలుస్తానా, మీరన్నా చెప్పండి. ఇంకా సరే అనేసి ఇంకా ఏమైందబ్బా ఏముందబ్బా ఆలోచిస్తా ఉన్నా. అదే దశరథ్ గారికి మన పూజారి గారు చెప్పారు కదా, అంటే దీపాకి ఒక్కరికే చెప్తారా పూజారి గారు, దశరథ్ గారికి చెప్పరా? చెప్తే ఇన్ కేసు చెప్తే అసలు నా కూతురు ఎవరు అనేసి మన దశరథ్ గారికి అయితే డౌట్ వస్తుంది కదా. డౌట్ వచ్చినప్పుడు పూజారి గారిని అడుగుతారు, నీకు తొందరలోనే మంచి రోజులు రాబోతున్నాయి, మీ వారసురాలు నువ్వు అనుకున్నట్టు నీ కూతురు మీకు నడిచొచ్చే కాలానికి కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు వస్తాడన్నట్టు మీకు నువ్వు అనుకున్నట్టు మంచి పవర్ఫుల్ మనిషి నీ దగ్గర రాబోతున్నారు అనేసి మన పూజారి గారు అయితే చెప్పేసి వెళ్ళిపోతారు. పూజారి గారు ఆ మాట చెప్పేసి దశరథ్ గారికి అయితే చెప్పేసి వెళ్ళిపోతారు. దశరథ్ గారు అయితే ఏయ్ నా వారసురాలు నా వారసురాలు వస్తుంది అనేసి మనకైతే దశరథ్ గారు అయితే సంతోషపడతారు. అసలు వారసురాలు జ్యోత్స్న మా ఇంట్లో ఉంటే వారసురాలు అంటారు. జ్యోత్స్న ఏమన్నా మా సుమిత్రని దాచిపెట్టిందా? సుమిత్రని దాచిపెట్టినా దాచిపెట్టింది, ఎందుకంటే మా దాసు గారినే చంపాలనుకునింది, అలాంటిది నా భార్యను చంపాలనుకోదా అనేసి మన దశరథ్ గారు అయితే బాధపడతారు. అలాగే దశరథ్ గారు నన్ను అంతమంది మోసం చేస్తా ఉంటారా, నాన్న మోసం చేస్తా ఉంటాడు, చెల్లి మోసం చేస్తూ ఉంది, భార్య మోసం చేస్తూ ఉంది, కూతురు మోసం చేస్తూ ఉంది, కూతురు కన్నా కూతురు మోసం చేస్తూ ఉంది, పిన్ని మోసం చేస్తూ ఉంది, బావ మోసం చేస్తూ ఉంటాడు, అందరూ నన్నే మోసం చేస్తూ ఉంటారు అనేసి దశరథ్ గారు అయితే చాలా చాలా బాధ అయితే పడిపోతూ ఉంటారు, మనకు తెలిసిన విషయమే. ఇంకొకటి మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి, మెయిన్ పాయింట్ మర్చిపోయాను అసలు పాయింట్ ఇది కదా మనకి ఇప్పుడు జరుగుతూ ఉండే సిచ్యువేషనే మర్చిపోయాను కదా. దశరథ్ గారు అలాగే సుమిత్ర గారు ఎప్పుడు కలుస్తారు అనేది మీకే వదిలేస్తాను. ఇది కమానా క్వశ్చన్ మార్కా లేకపోతే ఫుల్ స్టాప్ అనేది కింద కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు ఇంకొక 100 ఎపిసోడ్ల వరకు కలుస్తారా? 100 ఎపిసోడ్లు కూడా కష్టమే అబ్బా. ఎందుకంటే సుమిత్ర గారు నిన్నటి వరకు ఆయన నాకు బుల్లెట్ తగిలింటే నేను చనిపోయింటాను అనేసి అన్నాడు. ఆ బుల్లెట్ ఏదో నాకు తగిలింటచ్చు కదా, నేను చనిపోతాను అనేసి మన సుమిత్ర గారు అయితే శనివారం ఎపిసోడ్లో బ్యాటింగ్ స్టార్ట్ చేశారు. అంటే మన కాంచనా గారు దీపా పవర్ సరిపోవట్లేదు అక్కడ. మన కార్తీక్ బాబు వచ్చి, అత్తయ్య నువ్వు ఇలా చేయడం తప్పత్తయ్య, మామయ్య నీకోసం చాలా చాలా బాధపడుతూ ఉండారు అత్తయ్య, పూజారి గారు కూడా చెప్పారంట అత్తయ్య, నీ కూతురు దగ్గర నీ భార్య క్షేమంగా ఉందని చెప్పారంట అత్తయ్య, ఎలాగత్తయ్య ఈ విధంగా అయితే అనేసి మొత్తానికైతే ఫుల్ స్టాప్ అయితే పెడతారు ఒక 100-120 ఎపిసోడ్ల తర్వాత అనిపిస్తుంది. నేను లాస్ట్ వీక్, అంతకుముందు వీకే నేను చెప్పాను, దాదాపు నవంబర్ 15కి నవంబర్ 20కి అసలు వారసురాలు తెలిసిపోతుంది, సీట్ ఎడ్జ్లో కూర్చొని చూడమన్నారు. శ్రీధర్ గారు అయితే పోటా పోటీగా పనిచేస్తూ ఉంటారు అనుకుంటే మొత్తం సుమిత్ర గారిని ఒక్కరిని ఇంట్లోంచి బయట పంపించేసి నా సామిరంగా 15 ఎపిసోడ్లు అట్ట గాలి గాలి ఇసిరినట్టయితే ఇసిరేశారు. అలాగే సునామీ వస్తుంది, భూకంపం వస్తుంది, పెద్ద పెద్ద బిల్డింగులు కూలిపోబోతున్నాయి అనేసి నేను ఇలా కూర్చోన్న, అయ్యో ఏం జరుగుతుందో విధ్వంసం, ఆ విధ్వంసాన్ని ఎలా చూడాలి ఏమనేసి ఇలా కూర్చోన్నా, కనీసం ఒక పొరపల్ల కూడా అలా జరగలేదు. ఆ విధ్వంసాలు ఎప్పుడు వస్తాయి మీకు అని తెలిస్తే కింద కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. దయచేసి ఫన్నీగానే తీసుకోండి కానీ సీరియస్గా అయితే తీసుకోవద్దండి. వీడియో ఎంతవరకు చూసారంటే ఖచ్చితంగా నచ్చింది అనుకుంటాను. Thank you so much.